Hey guys, this is Shanthi tej. Welcome back to my channel. కాకరకాయ ఉల్లికారం ఇలా చేసుకుంటే చేదు అనేది అసలు ఆల్మోస్ట్ మనకు చాలా తగ్గిపోతుందండి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు అసలు కాకరకాయ తినలేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి టేస్ట్ అయితే చేయాలి కంపల్సరీ. సో ముందుగా పీలర్తో ఇలా పీల్ తీసేసుకోవాలండి కాకరకాయ అన్నిటిని. అండ్ తల తోక కొంచెం కట్ చేసేసేయండి. నేను ఒక కాకరకాయని టూ పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను అన్నీ ఇలా చూస్తున్నారు కదా. సో ఇలా కట్ చేసేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ ఒక గిన్నెలోకి అయితే తీసుకునండి. అందులో సాల్ట్, పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక ఫార్టీ మినిట్స్ వరకు పక్కకైతే పెట్టేసుకోవాలి. ఈలోపు ఉల్లికారం ప్రిపేర్ చేద్దామండి. ఆనియన్స్ ఉంటాయి కదా, మీడియం సైజ్ తీసుకున్నాను రెండు ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద ఈ పీసెస్ని ఇలా జార్లోకి వేసేసిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. ఐదు నుంచి ఆరు వెల్లుల్లి వేసి కొంచెం జీలకర్ర కూడా వేసండి. అండ్ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇదంతా మిక్సీ పెట్టేస్తే పక్కకు పెట్టుకోవాలి. సో ఫార్టీ మినిట్స్ తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదండి కాకరకాయల్ని, ఇలా పిండితే వాటర్ వచ్చేస్తుంది కదా, సో ఈ లెవెల్ అయిపోతాయి. నేను మధ్యలో గింజలు ఉంటాయి కదండి, అవి కూడా తీసేసి పక్కకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకునండి. అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్న కాకరకాయ పీసెస్ని వేసేసి బాగా వేపించాలి. ఇవి వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం సరిపోతుందండి, five to six minutes. So నేనైతే బాగా వేయించిన తర్వాత పక్కకైతే బౌల్లోకి షిఫ్ట్ చేసేసాను.
ఇప్పుడు.
ఇప్పుడండి మనం ముందుగానే ఉల్లికారం ప్రిపేర్ చేసుకున్నాం కదా, చూసారు కదా, మధ్యలో తీసేసాను. సో ఇందులో ఈ ఉల్లిగుజ్జును అనేది మనం స్టఫ్ చేసుకునండి పక్కకైతే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా స్టఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ముందుగానే మనం కడాయిలో ఆయిల్ ఉంటుంది కదండి, అందులో మీకు ఏమన్నా ఆయిల్ కావాలంటే టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక అదే దానిలోనే జీలకర్ర అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఇందులోనే ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయలు కూడా వేసేసండి. ఉల్లిగుజ్జు కొంచెం మిగులుతుంది కదా, అది కూడా వేసేసి బాగా ఫ్రై అవనివ్వాలి. యాక్చువల్లీ ఇది మా అమ్మ చాలా బాగా చేస్తారు, అంటే కాలుస్తారు కదండి, పొయ్యి మీద కాల్చి వండుతారు. సో మీకు ఏమన్నా ఇది ఐడియా ఉంటే కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, అది ఆల్మోస్ట్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా కుక్ అవనివ్వాలి. నెక్స్ట్ ఫైవ్ మినిట్స్కి మన కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా దీన్ని కూడా మీరు ఒకసారి ట్రై చేసండి, మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. సో నాకైతే సూపర్ సూపర్ టేస్టీ వచ్చిందండి, అచ్చు మా అమ్మ చేసినట్టు అనిపించింది నాకైతే. సో నేను ఊరు వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి మీద ఎలా చేస్తారో మీకు మరొకసారి చూపిస్తాను. అండ్ thanks for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.